శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగ, జై మాదిగ. ఫిబ్రవరి ఏడున జరిగే mrps ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు పద్మశ్రీ అవార్డు గ్రహీత మాదిగ జాతి ముద్దుబిడ్డ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో తన నాయకత్వంలో ఏదైతే లక్ష డప్పులు వేల గొంతులు అనేటువంటి కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాద్ నడిబొడ్డున మాదిగ జాతి, మాదిగ జాతికి సంబంధించినటువంటి ఉపకులాలన్నీ ఒక ఐక్యంగా ఈ సమాజంలో mrps పోరాటం అనేది ధర్మ పోరాటం అని చెప్పడానికి కొరకు ఒక సభ నిర్వహిస్తా ఉన్నాం. దానికి భీమదేవరపల్లి మండలంలో ఉన్నటువంటి మాదిగ జాతి, మాదిగ జాతి ఉపకులాలందరూ పెద్ద ఎత్తున అటు యొక్క సభకు తరలి వెళ్ళి సభను విజయవంతం చేసి రాబోయే అతి కొద్ది దినాల్లో ఏబిసిడి వర్గీకరణను సాధించే వరకు మన పోరాటం ఆగదు అని చెప్పి ఈ సమాజానికి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియవలసిందిగా మనం అందరిపై ఈ బాధ్యత ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ముప్పై సంవత్సరాల నుండి కృష్ణన్న నాయకత్వంలో ఎంతో మంది అసూలు బాసి ఏబిసిడిల కొరకు కొట్లాట చేసిళ్ళు. వారి యొక్క ఆత్మలు శాంతించాలంటే ఏబిసిడి వర్గీకరణ కావాలి. ఏబిసిడి వర్గీకరణతోటే ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి ప్రతి వర్గానికి ఇవాళ న్యాయం జరుగుతుంది. అది ఎస్సీల్లో ఉండబడేటువంటి ఏదో ఇంకొక కులానికి వ్యతిరేకం కాదు ఏబిసిడి అని చెప్పి ఎవరైతే వ్యతిరేకిస్తా ఉన్నారో ఆ వ్యతిరేకించేటువంటి వాళ్ళ మనసు కూడా మారాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏబిసిడి వర్గీకరణ అనేది అది కేవలం ఇంకొక కులానికో ఇంకొక వర్గానికో సంబంధించింది కాదు. ఈ ఎస్సీలు అనేది అందరికీ సమన్యాయం కొరకు ఏబిసిడి వర్గీకరణ చేస్తున్నారు తప్ప ఇది కేవలం మాదిగల కుక్కలకు కాదని చెప్పి తెలియజేయడం జరుగుతా ఉన్నది. మాదిగలు కానీ మాదిగ ఉపకులాలు కానీ ఎవరే కానీ తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగ, జై జై మాదిగ.